తల్లిదండ్రులు కొంతమంది పిల్లల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తారు. అలా అరవటం ద్వారా కొట్టడం ద్వారా వాళ్ళకి భయం కలుగుతుంది. దాని ద్వారా వాళ్ళ మాట వింటారు అని ఒక అలవాటుగా వీళ్ళకైపోతుంది. కొట్టడం తిట్టడం మీకు ఒక అలవాటుగా వ్యసనంగా మారిపోతుంది. వాళ్ళకి తన్నులు తింటము, మాటలు పడటం వాళ్ళకి అలవాటుగా మారిపోతుంది. మార్పు ఎప్పుడూ రాదు. అందుకని పెద్దలుగా కొట్టడం తిట్టడం అనేది ఎప్పుడూ పిల్లల్ని చేయకూడదని ఒక నిర్ణయం తీసుకోవటం మంచిది. ఎందుకంటే మనిషికి మార్పు రావాలి అంటే ప్రేమతో, ఓర్పుతో మనం వాటిని ప్రయోగించి మార్పు తీసుకురాగలిగితే అది పర్మనెంట్ సొల్యూషన్. కొట్టడం తిట్టడం చేయటం ద్వారా పేరెంట్స్ యొక్క గుణాలు, వాళ్ళ స్థితులు పిల్లల మైండ్లో నాటుకుపోతాయి. రేపు పెద్దయ్యాక వీళ్ళు కూడా వాళ్ళు ఇట్లా కొట్టాలన్నమాట పిల్లల్ని అని అలవాటు పడతారు. అందుకని మనుషుల్లో పరివర్తన తీసుకురావటానికి శాంతానికి ఓర్పుకు మించిన ఆయుధం మరొకటి లేదు. అందుకని అలాంటి నిగ్రహం పేరెంట్స్లో ఉండాలి. పిల్లలన్నాక గొడవ చేస్తారు, మాట వినరు. కానీ అలాంటి వాళ్ళ ద్వారానే మన ఓర్పు సహనం ఎంత ఉందో పరీక్షించుకునే అవకాశం మనకు పిల్లలు కలిగిస్తున్నారు. వాళ్ళని మార్చే జ్ఞానం మనం మెల్లగా పెంపొందించుకోవడం కూడా అలవాటైపోతుంది. అంచేత ఓర్పు సహనంతో పిల్లల్ని ప్రేమగా పెంచండి. కొట్టడం తిట్టడం అనేది మంచి అలవాటు కాదు.